బాలానగర్ ఘటనపై వివరణ ఇచ్చిన సైబరాబాద్ కమిషనర్. ట్రాఫిక్ పోలీసులు తప్పించుకునే క్రమంలో జోషుబాబు అనే బైకర్ వేరే బైకును ఢీకొట్టి ఆర్టీసీ బస్సు కింద పడ్డాడు. ప్రమాదం జరిగే సమయంలో ట్రాఫిక్ పోలీసు మందు తాగి ఉన్నాడనేది అవాస్తవం. ఈ ప్రమాదానికి ట్రాఫిక్ పోలీస్ కారణం కాదని వివరణ ఇచ్చిన సైబరాబాద్ కమిషనర్. కాగా ట్రాఫిక్ పోలీసు జోషుబాబు హెల్మెట్ పెట్టుకోలేదని, అలాగే పెండింగ్ చలాన్ కోసం బైకును ఆపే క్రమంలో బస్సు కింద పడి చనిపోయాడని ఆరోపించిన కుటుంబ సభ్యులు పోలీసుల వల్లే జోషుబాబు చనిపోయాడని నిన్న ధర్నాకు దిగిన కుటుంబ సభ్యులపై లాఠీచార్జ్ చేసిన పోలీసులు.
రేయ్ మనిషివేనారా రే భయ్యా? ఏంది భయ్యా ఇది? ఆ? ఏ ఉంది కదా, ముఖం కనిపిస్తుంది భయ్యా, ముఖం కనిపిస్తుంది కదా, ముఖం కనిపిస్తుంది కదా భయ్యా. మనిషా భయ్యా? నీ హెల్మెట్ ఏమైనా చూసినా భయ్యా? మనిషి ప్రాణం పోయింది. హెల్మెట్ ప్రాణం భయ్యా, హెల్మెట్ ప్రాణం పోయింది భయ్యా. భయ్యా ఇను, ఇటు చూడు, ఇటు చూడుగా, హెల్మెట్ వల్ల ప్రాణం పోతుంది కదా. నువ్వు నూకిన వల్ల పెట్టుకున్నాడు, హెల్మెట్ పెట్టుకున్నాడు. నువ్వు తప్పు భయ్యా, తప్పు భయ్యా చేయొద్దు నువ్వు. నువ్వు ఎందుకు నూకినావు? కెమెరా ఉంది, ఆగు నువ్వు. నువ్వు ఆగు ఫస్ట్. నువ్వు మాట్లాడు. నువ్వు ఎంత పడేస్తావు భయ్యా మనిషిని?